రాష్ట్రంలో ముస్లింల అభివృద్ధి సీఎం జగన్తోనే సాధ్యమని తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత అన్నారు. మేడికొండూరు పేరేచర్ల రవీంద్ర హోటల్ ప్రాంగణంలో శనివారం రాత్రి వైసీపీ తాడికొండ నియోజకవర్గ మైనార్టీల హబ్ సబ్ జగన్ కే సాత్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ హబీబుల్లా అధ్యక్షత వహించారు. రాష్ట్ర ముస్లిం మైనార్టీ విభాగం అధ్యక్షుడు ఖాదర్ బాషా మాట్లాడుతూ అన్ని రంగాల్లో ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేసిన ఘనత వైసీపీదేనని అన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి మద్దతు తెలిపి పార్టీని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కర్నూలు ఎమ్మెల్యే హాఫీజ్ ఖాన్, గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య పాల్గొన్నారు.
పోరాటం చేసి మనకు స్వాతంత్రం వచ్చే దాంట్లో కష్టపడినటువంటి సోదరులు ఇంకా వెనకబాటుతనంతో ఉన్నారు, పేద వర్గాలుగా మిగిలిపోయారు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నారో అదేవిధంగా నా మైనారిటీ వర్గాలు ఉన్నారు అని చెప్పి ఆలోచన చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన 5% రిజర్వేషన్స్ ఇవ్వాలి అన్నప్పుడు కొంతమంది వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని ఆ రోజు కూడా సుప్రీంకోర్టులో వేస్తే 5% ఇవ్వలేకపోయినా 4% ఇవ్వగలుగుతామని చెప్పి 4% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు ఒక్కొక్క కుటుంబంలో డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంబీఏలు చదివారు, ఎంసీఏలు చేశారు, ఇప్పటికీ చదువుకోగలుగుతున్నాము అని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామంటే దానికి కారణం దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకే మన సబ్కో దిల్ మే వైఎస్ఆర్ హై అయినా ఇప్పటికీ ఆలోచిస్తాం కదా. మరి హమ్ సబ్ జగన్ కే సాథ్ హే. ఎందుకుంటున్నాం మనం జగన్ గారితో అంటే దాన్ని కొనసాగిస్తా ఉన్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగే మైనారిటీ సదస్సు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గుంటూరులో పెట్టినప్పుడు నారా హమారా అని ఒక సదస్సు పెడితే మన సోదరులు మాకు ఏం చేశామని ఒక ప్రశ్న ప్లకార్డ్స్ పెట్టారు. ప్లకార్డ్స్ పెడితే ఏం చేశారో తెలుసా? రాజద్రోహం కేసులు పెట్టి ఆ రోజు ఒక హింస పెట్టారు. దాన్ని వచ్చి తీసివేసింది ఎవరో తెలుసా? ఆ కేసులన్నీ మాఫీ చేసింది ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. నా చేతుల మీద చేసే అవకాశం వచ్చింది నాకు, అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు నా చేపట్టుకుని ఒకే మాట అన్నారు, ఏమంటే ఈ వైఎస్ఆర్సిపి పార్టీ మైనారిటీ పార్టీ అని చెప్పిన ఏకైక నేత ఎవరంటే ఆయనే మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అంతా చెప్తున్నాను. ఈ చంబా ఉన్నాడు చంద్రబాబు నాయుడు చంబా, పోనీ ఒక్కసారి రాను అన్నావయ్యా, పోనీ ఈ party Telugu Desam party minority party అని, పోనీ ఎస్సీ పార్టీ అన్నావా, పోనీ బీసీ పార్టీ అన్నావా, రైతు పార్టీ అన్నావా? ఏదో లాస్ట్ టైం ఆయన సీఎంగా ఉన్నప్పుడు కాళ్ళలు ఎగరగొట్టుకొని ఎవరైనా ఎస్సీగా పుట్టాలనుకుంటారా? ఏ బీసీలు పోయి కలిసే కోసం మీ తోకలు కత్తిరిస్తా? ఇప్పుడు ఏదో వాళ్ళ భార్య కూడా ఏదో వైరల్ అవుతుంది ఈరోజు, ఎస్సీలు ఇష్టం వచ్చినట్టు తిడుతోంది ఎందుకంటే కాబట్టి వీళ్ళకంతా అహంకారం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈసారి నిన్ను పర్మనెంట్ గా హైదరాబాద్కు పంపిస్తారు మైనార్టీలు అని చెప్పి గట్టిగా తనుకుంటారని చెప్తున్నాను. అలాగే మీరంతా చూడొచ్చు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి ఉంటాడు, బీజేపీతో మళ్ళా తెగదెంబులు చేసుకున్నాడు.